తెలంగాణలో న్యూ ఇయర్ వేడుకలపై పోలీస్ ఆంక్షలు. సో హైదరాబాద్ నగరంలో న్యూ ఇయర్ వేడుకలపై పోలీసు ఆంక్షలు విధించారు. డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి ఒంటి గంటపై ఒంటి గంటపై సో ఈ విధంగా చూసుకున్నట్లయితే రాత్రి ఒంటి గంట వరకు కొత్త ఏడాది వేడుకలు జరుపుకోవాలని చెప్పేసి అనుమతించారు.
బనానాలు లేవా? బనానాలు.
కెపాసిటీకి మించి పాసులు ఇవ్వవద్దని ఈవెంట్ నిర్వాహకులకు పోలీసులు కూడా సూచించారు. ఇక తాజాగా హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ న్యూ ఇయర్ సందర్భంగా ఈవెంట్ నిర్వాహకులు పది రోజులు ముందుగానే పోలీసులు పర్మిషన్ తీసుకోవాలని, కొత్త ఏడాది సందర్భంగా వేడుకలను రాత్రి ఒంటి గంట వరకే ముగించాలని, ప్రతి ఈవెంట్లో సీసీ కెమెరాలు తప్పనిసరి ఉండాలని, ఈవెంట్స్లో సెక్యూరిటీ తప్పనిసరిగా ఉండాల్సిందని, పార్టీలో అశ్లీల నృత్యాలను అనుమతించేది లేదని చెప్పారు.
ఎస్.
అలాగే న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పార్టీలో డెబ్బై ఐదు డెసిబుల్స్ కంటే ఎక్కువ శబ్దం ఉండకూడదని, ఈవెంట్స్లో కెపాసిటీకి మించి పాసులు ఇవ్వకూడదని, పార్కింగ్ ఇబ్బంది లేకుండా సౌకర్యాలు కల్పించాలని, సాధారణ పౌరులకు ట్రా పౌరులకు ట్రాఫిక్ సమస్య కలిగించవద్దని, లిక్కర్ సంబంధిత ఈవెంట్స్లో మైనర్లకు అనుమతి అయితే ఉంచొద్దని, న్యూ ఇయర్ వేడుకల్లో ఈవెంట్ కూడా ఉపయోగించొద్దని చెప్పేసి కీలక రూల్స్ అయితే విడుదల చేసిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ న్యూ ఇయర్కి సంబంధించి. ఇప్పుడు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.